భారత క్రికెట్ జట్టు 2024ను ఓటమితో ముగించింది. బాక్సింగ్ డే టెస్ట్లో డ్రా చేసుకునే ఛాన్స్ వచ్చిన బ్యాటర్ల వైఫల్యంతో ఓడిపోయింది. నిజానికి ఈ సిరీస్ ఆద్యంతం బ్యాటింగ్ వైఫల్యమే టీమిండియాకు మైనస్గా మారింది. మెల్బోర్న్లో పిచ్ మరీ బౌలర్లకు అనుకూలంగా లేకున్నా మన సీనియర్ బ్యాటర్లు ఎవ్వరూ క్రీజ్లో నిలవలేకపోయారు. వరుస వైఫల్యాల నేపథ్యంలో భారత హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్పై ఒత్తిడి పెరుగుతోంది. ఒక విధంగా చెప్పాలంటే జనవరి 3 నుంచి జరగబోయే సిడ్నీ టెస్ట్ గంభీర్కు లిట్మస్ టెస్ట్గా మారింది. నిజానికి ద్రవిడ్ తర్వాత కోచ్గా బాధ్యతలు అందుకున్న గంభీర్పై భారీ అంచనాలే ఉన్నాయి. పైగా బీసీసీఐ ముందు పలు డిమాండ్లు పెట్టి వాటిని సాధించుకున్న గంభీర్ ఆశించిన ఫలితాలు చూపించలేకపోతున్నాడు. హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ బాధ్యతలు చేపట్టిన తరువాత భారత జట్టు చరిత్రలో ఎన్నడూ చూడని పరాజయాలను చవిచూస్తోంది. గంభీర్ శ్రీలంక పర్యటనతో కోచ్గా బాధ్యతలు అందుకోగా అక్కడ T20 series గెలిచినప్పటికీ వన్డే సిరీస్లో భారత్ ఓడిపోయింది. సీనియర్ క్రికెటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు ఆడిన భారత్ ఓడిపోవడాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. 27 ఏళ్ల తర్వాత భారత జట్టు శ్రీలంకలో వన్డే సిరీస్ను కోల్పోయింది. తర్వాత సొంత గడ్డపై మరో షాక్ తగిలింది. న్యూజిలాండ్ చేతిలో 0-3తో వైట్ వాష్ గురైంది. 36 ఏళ్ల తర్వాత న్యూజిలాండ్తో స్వదేశంలో టెస్ట్ సిరీస్ను కోల్పోవడంతో గంభీర్ కోచింగ్ సామర్థ్యంపై ప్రశ్నలు తలెత్తాయి. అటు మాజీ క్రికెటర్లు, ఇటు అభిమానులు గంభీర్పై తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పుడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కూడా భారత్ కోల్పోతే గంభీర్ తన స్థానాన్ని నిలబెట్టుకోవడం కష్టమేనన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కోచ్గా అతడు జట్టుకు అందించిన విజయాల కంటే ఘోర ఓటములు ఎక్కువగా ఉండడం అతడి భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి. ఆస్ట్రేలియాతో సిడ్నీ వేదికగా జనవరి 3 నుండి ప్రారంభం కానున్న టెస్ట్ మ్యాచ్ ఫలితంపైనే గంభీర్ భవిష్యత్తు ఆధారపడి ఉందని అంటున్నారు. ఈ మ్యాచ్లో భారత్ గెలిచి సిరీస్ను 2-2తో సమం చేస్తే ఓకే, కానీ ఒకవేళ టీమిండియా ఓడిపోతే WTC final race నుంచి తప్పుకుంటుంది. అప్పుడు బీసీసీఐ ఈ ఓటమిని సీరియస్గా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. గంభీర్ను టెస్ట్ జట్టు కోచింగ్ బాధ్యతల నుంచి తప్పించే అవకాశం ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.